Hi friends, welcome to my channel. APSRTC నుంచి ఫేస్ చేస్తున్న సమస్య గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆర్టీసీ ప్రయాణం చేసేటప్పుడు మీరు యూపీఐ ద్వారా పేమెంట్ చేశారా? అమౌంట్ కట్ అయినా టికెట్ రాలేదా? అసలు అమౌంట్ రీఫండ్ అవుతుందా లేదా? అమౌంట్ కట్ అయితే ఏం చేయాలి? ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి అనే విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే తప్పకుండా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. నేను రీసెంట్గానే ఆర్టీసీలో ప్రయాణం చేసేటప్పుడు యూపీఐ ఇష్యూని ఎదుర్కొన్నాను. అమౌంట్ కట్ అయిన తర్వాత కూడా నాకు టికెట్ రాలేదు. మళ్ళీ అమౌంట్ ఇచ్చి కండక్టర్కి టికెట్ అయితే ఇచ్చారు. అసలు రీఫండ్ అవుతుందా లేదా అమౌంట్ కట్ అని చాలా టెన్షన్ పడ్డాను. కానీ నాకైతే రీఫండ్ అయితే అయ్యింది. ఎన్ని రోజులకు అయ్యింది అనే విషయానికి వస్తే 6 ఫిబ్రవరి 2025వ తేదీన నాకు 770 రూపాయలు అయితే కట్ అయ్యాయి. రీఫండ్ అనేది APRTC నుంచి 11 ఫిబ్రవరి 2025వ తేదీన జరిగింది. అమౌంట్ కట్ అయితే ఏం చేయాలి అంటే ముందుగా మనకి టికెట్ ఇచ్చిన కండక్టర్ నంబర్ తీసుకోవాలి. ఆయన తనకి సంబంధించిన డిపోలో చెప్పి మనకి రీఫండ్ చేయడానికి సహకరిస్తారు. ఇంకా ఈ ఆర్టీసీలో పేమెంట్ ఇష్యూ రాకుండా ఉండాలంటే నెట్వర్క్ ఇష్యూ అనేది ఉండకూడదు. నెట్వర్క్ సమస్య కారణంగా ఎక్కువగా ఇలాంటి సమస్యలు వస్తున్నాయి. ముందుగా నెంబర్ 2, మనం అమౌంట్ అనేది చేతిలో పెట్టుకోవాలి. యూపీఐ ఫోన్ని మాత్రం నమ్ముకొని అయితే ఉండొద్దండి. అలాగే మన యూట్యూబ్ ఫ్యామిలీలో ఎవరైనా ఈ ఇష్యూని ఫేస్ చేసి ఉంటే మీ అనుభవాన్ని కింద కమెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching. Subscribe my channel for more videos.